చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T care centre. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.
ఈ గడ్డపై కేవలం నా అడుగులు మాత్రమే కాదు, నా రక్తపు బిందువులు కూడా ఉన్నాయి. తల వంచను, వెనక్కి తగ్గను. అనేక ప్రచార సభల్లో ప్రియాంక గాంధీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు చెప్పే మాటలు ఇవి. చాలా సుదీర్ఘకాలం నిరీక్షణ తర్వాత ప్రత్యక్షంగా చట్టసభల్లో ప్రవేశించేందుకు ఆమెకు లైన్ క్లియర్ అయింది, చట్టసభకి ఎన్నికయ్యారు. ప్రియాంక గాంధీ కోసం చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల పదమూడు నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో నరేంద్ర Modi ప్రధానమంత్రి అయిన కాలం నుంచి పది సంవత్సరాల కాలంగా కూడా rahul gandhi పెద్దగా ప్రభావం చూపలేకపోవడంతో వారసుడిగా ఉన్నటువంటి rahul gandhi కాంగ్రెస్ పార్టీకి ప్రియాంక కూడా రావాలి, ఆమె వస్తే కనుక పార్టీ యొక్క ప్రభావం పెరుగుతుంది, తిరిగి అధికారం సాధించగలుగుతాము అనేటటువంటి భావన కాంగ్రెస్ వర్గాల్లో ఉంది. చాలా సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ తర్వాత వాయనాడులో ఇటీవల రికార్డు మెజార్టీతో నాలుగు లక్షల పైచిలుకు మెజార్టీతోటి ఎన్నిక కావడము, చట్టసభలో లోక్సభలో ప్రవేశించడం అనేది జరుగుతోంది. ఇక్కడ ఈ ముగ్గురు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఫ్యామిలీగా చెప్పేటటువంటి Sonia Gandhi, rahul gandhi, Priyanka Gandhi ముగ్గురు ఇప్పుడు అత్యున్నతమైనటువంటి చట్టసభకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. Sonia Gandhi రాజ్యసభ సభ్యురాలుగా ఉంటే rahul gandhi లోక్సభ సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు ప్రియాంక గాంధీ కూడా లోక్సభ సభ్యురాలుగా రంగప్రవేశం చేశారు. ముఖ్యంగా పోలికల్లో కానీ, హావభావాల్లో కానీ, వస్త్రధారణలో కానీ, మాట్లాడేటటువంటి తీరులో కానీ, ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళి ఒక విషయాన్ని స్పష్టంగా వారికి అర్థమయ్యేలా చేసేటటువంటి తీరులో కానీ ప్రియాంక గాంధీ ఇండియాలో ఐరన్ లేడీగా తొలి శకంలోనే ముద్ర వేసినటువంటి ఇందిరాగాంధీని తలపింపజేస్తారనేది విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాకుండా నిర్ణయాలు తీసుకోవడంలో, దృఢంగా వాటిని అమలు చేయడంలో కూడా ప్రియాంక ధోరణి ఆ రకంగానే ఉంటుందంటూ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. అప్పట్లో అంటే స్వాతంత్ర అనంతర తొలి దశాబ్ది, రెండు దశాబ్దాల కాలంలో నిజానికి పురుషాధిక్యమైనటువంటి రాజకీయాలు ఎక్కువగా ఉన్నటువంటి కాలంలో ఇందిరాగాంధీ ఆ అధికారం చేపట్టడమే కాకుండా పురుషాధిక్యాన్ని సవాల్ చేస్తూ భారతదేశంలో మహిళా సాధికారతకి ఒక సింబల్గా నిలవడం అనేది ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినా, లేదంటే అమెరికా లాంటి అగ్రరాజ్యం నిర్ణయాలని సవాల్ చేస్తూ స్వతంత్రమైనటువంటి వైఖరి తీసుకున్న, పాకిస్తాన్ తోటి యుద్ధాన్ని అంటే బంగ్లాదేశ్ విభజన సందర్భంగా యుద్ధాన్ని డిక్లేర్ చేసిన, బంగ్లాదేశ్ ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించిన, స్వతంత్రమైనటువంటి విదేశాంగ విధానాన్ని అవలంబించిన, రష్యాతోటి ఈ మైత్రిని, సోవియట్ యూనియన్తో మైత్రిని పెంపొందించుకొని రక్షణ రంగాన్ని పటిష్టం చేసుకున్న, దేశీయంగా ఇరవై సూత్రాల పథకంతో సంక్షేమ పథకాలకి శ్రీకారం చుట్టిన, తర్వాత భారతీయ బ్యాంకుల జాతీయకరణతోటి పేదలకి బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రవేశం కల్పించిన, రాజభరణాలని రద్దు చేసి ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి వీళ్ళందరూ అంటే గత పాలకుల వారసులు అంటే గత రాజుల వారసుల్ని, జమీందారుల వారసుల్ని పూర్తిగా పక్కన పెట్టిన, ఇలాంటి అనేక విధానాల ద్వారా ఉక్కు మహిళగా మహిళ అనేటటువంటి వాళ్ళు నేను రాజకీయ అధికారం చేపడితే ఎంతటి దృఢంగా ఉండగలరు, దేశానికి ఎంత మంచి చేయగలరు అనే దానికి ఒక నిదర్శనగా ఇందిరాగాంధీ నిలిచారని చెప్పాలి. ఆ తర్వాత కాలంలో చాలామంది రాజకీయాల్లో వచ్చారు, ముఖ్యమంత్రులు అయ్యారు. తర్వాత Sonia Gandhi కూడా చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి నేతృత్వం వహించారు. కానీ వీళ్ళెవ్వరూ కూడా ఇందిర వేసినటువంటి ముద్ర కానీ, ఇందిర లాంటి సుదృఢమైనటువంటి వైఖరితోటి కానీ, అప్పట్లో కాంగ్రెస్లో మహామహులు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వాళ్ళు సిండికేట్గా ఏర్పడిన ఒక్క ఆమె ఆమె ఒక్కతే ఒక శక్తిగా వాళ్ళందరినీ పక్కన పెట్టి ప్రజా మద్దతు తెచ్చుకోవడం కానీ, ఇవన్నీ ఇందిరకి భారతదేశంలో ఉండేటటువంటి ఒక బ్రాండ్కి నిదర్శనం. ఇప్పుడు ఈనాటికి కూడా ఇందిర అంటే ఆ చర్చ నడుస్తూనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డోలాయమాన పడిపోయి ఇంకా మళ్ళీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుందో రాదో తెలియనటువంటి వాతావరణంలో ఉన్న స్థితిలో ప్రియాంక ప్రత్యక్షంగా చట్టసభల్లో రంగప్రవేశం చేయడం అనేది ఆ పార్టీ ఒక శుభ పరిణామంగానే చూస్తుంది. అయితే ప్రియాంక ఎంతవరకు ఎందుకు రాజకీయాల్లోకి రాలేదు, యాభై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఆమె ఎందుకు రాజకీయాలకు దూరంగా ఉందంటే నిజానికి అది కూడా హర్షించదగినటువంటి పరిణామమే. మొట్టమొదటి నుంచి కూడా ఆమె తన అన్న అయినటువంటి rahul gandhi ఆ కుటుంబ వారసుడిగా కాంగ్రెస్ పగ్గాలు చేపట్టాలని Sonia Gandhi కానీ ప్రియాంక గాంధీ కానీ ఆశించారు. అంతేకాకుండా మహిళగా తనకు సంబంధించి అమ్మగా తన బాధ్యతలు, భార్యగా తన బాధ్యతలు ఇవన్నీ నిర్వర్తించుకున్న తర్వాత మాత్రమే తాను రాజకీయాల్లో క్రియాశీలమవుతామని స్పష్టంగానే ఆమె నిర్ణయం తీసుకోవడము, ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాలకి సమయాన్ని కేటాయించేందుకు వెసులుబాటు ఉంది. ఆమె పుత్రిక, కుమారుడు, కుమార్తె కూడా పెద్దవాళ్ళు అయిపోవడం, ఆ వాళ్ళకి సంబంధించి ఈమె నిర్వహించాల్సినటువంటి బాధ్యత లేకపోవడము, ఇవన్నిటితోటి ఇంక పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి తన అన్నకి చేదోడు వాదోడుగా ఉండడానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, చట్టసభల్లో పోరాటం చేయడానికి తన శక్తి మొత్తాన్ని వినియోగించడానికి ప్రియాంకకు ఒక అవకాశం లభించిందనే చెప్పాలి. ప్రియాంకని నిజానికి రాహుల్ గాంధీతో పోలిస్తే కనుక ప్రియాంకకు ఉండేటటువంటి కరిష్మా, క్రౌడ్ పుల్లింగ్ నేచరు, జనాల్లో కలిసిపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక అదనపు ఎస్సెట్గా నిలుస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తమిళనాడులో మొట్టమొదటిసారిగా రాజకీయ ప్రసంగం చేస్తూ ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అంటూ ఆమె విజ్ఞప్తి చేయడంతో మొదలుపెట్టారు. కానీ తర్వాత రాజకీయాలు అంటే కేవలం ప్రచారానికి మాత్రమే పాల్గొన్నారు. తర్వాత మళ్ళీ కుటుంబ వ్యవహారాలు, తన తన పిల్లల పెంపకము ఇటువంటి దాంట్ల మీదే దృష్టి పెట్టారు. తర్వాత రెండు వేల నాలుగులో తన తల్లి, అదే సమయంలో తన సోదరుడు కి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో, లోక్సభ నియోజకవర్గాల్లో ప్రచార బాధ్యతల్ని నిర్వహించారు. కానీ యాక్టివ్గా ఆమె బయటకు వచ్చి బహిరంగంగా నిర్వహించినటువంటి ప్రచారాలు, అంటే బహిరంగంగా ఇతర నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం కానీ, కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి పాత్ర తీసుకోవడం కానీ చేయలేదు. ఆ నియోజకవర్గాల్లో వాళ్ళని గెలిపించేటటువంటి బాధ్యతకు మాత్రమే పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో నుంచి మాత్రం క్రియాశీల రాజకీయాల్లో పాల్గొన్నట్టుగా మనం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి తీసుకోవడము, ఉత్తరప్రదేశ్ ఎన్నికల బాధ్యతలను చూడడము, ఇవన్నీ కూడా ఆమె రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా క్రియాశీల రాజకీయాల్లో ఉన్నారు. కానీ చట్టసభల్లో ప్రవేశించడానికి మాత్రం సానుకూలంగా లేరు. ఇటీవల చూస్తే లోక్సభ ఎన్నికల్లో వాయనాడు నుంచి అటు మళ్ళీ ఉత్తరప్రదేశ్ నుంచి rahul gandhi ఎన్నిక కావడం, ఒక నియోజకవర్గం వాయనాడుని ఖాళీ చేయడంతో ఆ స్థానం నుంచి తన సోదరిని నిలబెట్టడము, ఇప్పుడు ఖచ్చితంగా చట్టసభలో ఆమె ప్రవేశించినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే ఈమె వేయబోయేటటువంటి ముద్ర ఏంటి, ఈమె గతం నుంచి ఏ రకమైనటువంటి ధోరణితో ఉన్నారు, ఈమె వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది? ఆమె నిజానికి ప్రియాంక గాంధీ సైకాలజీలో డిగ్రీ చేయడము, తర్వాత బౌద్ధిక్ స్టడీస్లో ఎంఏ చేయడము, తర్వాత ఈమెకి ఫోటోగ్రఫీ అంటే చాలా, అంటే వై నేచర్ని, ప్రకృతి అంటే సహజంగా ఇష్టం ఉండడము, తర్వాత వంట చేయడం అంటే తల్లిగా వంట చేయడము, దీంట్లో అంటే ఈమె హాబీలుగా చెప్తూ ఉంటారు. అంటే మానవ మనస్తత్వాన్ని కూడా ఒక అధ్యయనంగా చేసినటువంటి ఆమె అదే సమయంలో ప్రశాంతత, జీవన పరిమళాలకు సంబంధించినటువంటి బుద్ధుని తత్వాలు, బోధనలు కూడా ఎక్కువగా ఈమె అనుసరించారు, ఆచరించారు. చిన్ననాడే ఈమె పెరిగినటువంటి వాతావరణము, తన నా నాయనమ్మైనటువంటి ఇందిర ఒడిలో ఉండడము, తర్వాత హిందీలో కూడా, హిందీ భాషాపరంగా కూడా rahul gandhi కంటే కూడా ఈమె బలమైనటువంటి భాషతోటి ప్రజల్లోకి దూసుకుని వెళ్తారు, చొచ్చుకుని వెళ్తారు అనేటటువంటి భావన కూడా ఉంది. నిజానికి అమితాబ్ బచ్చన్ తండ్రి అయినటువంటి హరివంశ్ రాయ్ బచ్చన్ వాళ్ళ కుటుంబంతో కూడా చిన్ననాడు ఈమె చిన్న వయసులో ఉన్నప్పుడు అక్కడ ఉండడము, హిందీ అక్కడ ప్రత్యేకించి హరివంశ్ రాయ్ బచ్చన్ లాంటి వాళ్ళ వ్యక్తి దగ్గర, అంటే ఉన్నతమైనటువంటి కవి దగ్గర ఈమె సాహిత్యాన్ని, హిందీ సాహిత్యాన్ని అధ్యయనం చేయడం. అందువల్ల హిందీ ప్రసంగాలు చేసేటప్పుడు ప్రజలను ఆకట్టుకునేటటువంటి పదబంధాలను ప్రయోగించేటప్పుడు ఒక కవితాత్మకమైనటువంటి ధోరణి, అదే సమయంలో సామాన్యులను ఆకట్టుకునేటటువంటి పదప్రయోగం కూడా ప్రియాంకలో కనిపిస్తుందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతూ ఉంటాయి. అందువల్ల rahul gandhi కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రధానమైనటువంటి ప్రచార తారగా, క్యాంపైనర్గా, స్టార్ క్యాంపైనర్గా ప్రియాంక నిలుస్తారు. ఇంకా పూర్తి స్థాయిలో తన జీవితాన్ని పాలిటిక్స్కి అంకితం చేసినట్లుగా చట్టసభలో కూడా ప్రవేశించారు కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి భవిష్యత్తుని అందించే దిశలో ఆమె కృషి కొనసాగుతుందనే ఆశాభావం వ్యక్తమవుతుంది. ఏదేమైనా నరేంద్ర Modi హవా, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి గడిచిన పదేళ్లుగా బలపడడము, తర్వాత భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీని చేరుకోలేనంత దూరంలో ఉండడం అనేది ప్రజాస్వామిక రాజకీయాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటిది. ప్రజాస్వామిక రాజకీయాల్లో ప్రత్యర్థులు, బలమైనటువంటి ప్రత్యర్థులు ఉన్నప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది. అదే సమయంలో చట్టసభల్లో చర్చలు కూడా సమర్థవంతంగా నడుస్తాయి. చట్టసభ సభ్యురాలుగా ప్రవేశిస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక పాత్రలో కూడా ప్రియాంక గాంధీ ఉంటారు కనుక భారత ప్రజాస్వామ్యానికి కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడం అనేది ఎంతైనా అవసరం. అందువల్ల ఆ దిశలో మనము నాయకులను కానీ లేదంటే ఎవరినన్నా కానీ కుటుంబ వారసులను కానీ ఆరాధించడం అనేది భారతీయ సంప్రదాయం. బయట వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక మనం అంత గమ్మున ఆదరించం, కానీ కాంగ్రెస్ పార్టీకి ఆ గాంధీ నెహ్రూ కుటుంబం నుంచి వచ్చినటువంటి వారసులు ఈ పగ్గాలు చేపట్టి ముందుకు తీసుకెళ్ళడాన్నే భారతీయ ప్రజలు ఆదరిస్తారు కనుక ప్రియాంక ఆ రకంగా చూస్తే కనుక ప్రజాస్వామ్యాన్ని ఎన్డీఏ కూటమికి భారతీయ జనతా పార్టీకి పోటీ ఇచ్చే రీతిలో కాంగ్రెస్ని తీర్చిదిద్దడానికి ప్రియాంక తోడ్పాటు ఎంతైనా ఉపయోగపడుతుందనే మనం చెప్పొచ్చు. ఆ మేరకు ఇందిరాగాంధీ వంటి, అంటే ఎంతవరకు ఆమె పాలనాపరంగా ఏమిటి, పార్టీ పరంగా ఆమె నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉన్నారా లేదా, ఇవన్నీ సందేహాలు అయినప్పటికీ చట్టసభల్లో ఆమె ఏ రకంగా ప్రతిపక్ష వా వాణిని వినిపించగలుగుతారు, కాంగ్రెస్ సిద్ధాంతాలను ప్రతిబింబించగలుగుతారు, ఇక ముందు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఆమె ఏ రకంగా ప్రతిస్పందన రాబట్టుకోగలుగుతారు, ఇవన్నీ కూడా ఇందిరతోటి ప్రియాంకను పోల్చి చూస్తే వచ్చేటటువంటి ఫలితానికి ఒక నిదర్శనంగా ఉంటాయి. ఏదేమైనా దక్షిణ భారతదేశం నుంచే ఇందిర కూడా దక్షిణ భారతదేశం నుంచి ఒకసారి ప్రాతినిధ్యం వహించారు, rahul gandhi కూడా ప్రాతినిధ్యం వహించారు, ఇప్పుడు ప్రియాంక కూడా దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక దక్షిణ భారతదేశం వాయిస్ని, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వాయిస్ని, ప్రజాస్వామికమైనటువంటి లక్షణాలతో ఉండేటటువంటి భారతదేశ ప్రజల యొక్క వాయిస్ని కూడా ఆమె వినిపిస్తారని ఆశిద్దాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.